నమస్తే, నేను ప్రశాంత్. ఏపీకి మరో గవర్నర్ పదవి రాబోతుందా? మరి అది పదవి ఎవరికి ఇవ్వబోతున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, ఆంధ్రప్రదేశ్కి మరో గవర్నర్ పదవి రాబోతుందా? ఈ పదవి మరి ఎవరికి ఇవ్వబోతున్నారు వస్తే కనుక?
సో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో కీలక భాగస్వామి. ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులను కలిశారు, హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిశారు. ఆయన ఢిల్లీ పర్యటనకు ముందే గవర్నర్ని అనౌన్స్ చేశారు. ఒక గవర్నర్ని గోవాకి అశోక్ గజపతిరాజు గారిని నియమిస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారే అశోక్ గజపతిరాజు పేరుని ప్రతిపాదించారు. ఒక గవర్నర్ పదవి ఇచ్చేశారు. ఆ గవర్నర్ పదవి ఫిలప్ అయిపోయింది. ఆయన జాయిన్ కూడా అయినట్టున్నారు గోవా గవర్నర్గా. మరి ఇంకొక గవర్నర్ పదవి కూడా వచ్చే అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీకి అనేటువంటిది వినిపిస్తుంది. ఆ క్రమంలో ఒకవేళ ఇంకో గవర్నర్ పదవి కనుక అలాట్ చేస్తే తెలుగుదేశం పార్టీకి ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ అశోక్ గజపతిరాజు గారికి ఇచ్చారు, ఆయన ఓసీ జాబితాలో ఉన్నారు. ఇక సామాజిక వర్గాలకి సంబంధించి ఈక్వేషన్స్ చూస్తూ ఉంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సామాజిక వర్గాల ప్రాతిపదికన చూసుకుంటే కనుక బీసీ లేదా ఎస్సీలకి ఇస్తారు అవకాశం అనేది ఒకటి వినిపిస్తుంది. మరి బీసీ ఎస్సీలకి ఇస్తే ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. ఎస్సీలకి ఇచ్చే ఒకవేళ ఇవ్వాలనుకుంటే కనుక, ఒకవేళ గవర్నర్ పదవి వస్తే ఇంకొకటి కూడా ఇస్తే ఎస్సీలకి ఇవ్వాలనుకుంటే కనుక ప్రతిభా భారతి గారు మాజీ స్పీకర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆవిడ పేరుని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది అనేటువంటిది ఒకటి చర్చ నడుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా లోక్సభ స్పీకర్గా అప్పట్లో ఎస్సీని ఎంపిక చేయటంలో చంద్రబాబు నాయుడు గారు కీలకం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఎస్సీలని లోక్సభ స్పీకర్గా ఎంపిక చేశారు. సో కాబట్టి ఒకవేళ గవర్నర్గా అవకాశం వస్తే కనుక ఈసారి ఎస్సీలకు అవకాశం ఇస్తారు. ఎందుకనంటే ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మోత్కుపల్లి నరసింహులు అని ఇక్కడ తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు బీజేపీలో ఉన్నట్టున్నారు ఆయన, ఆయనకి గవర్నర్ పదవి ఇస్తాము అని చెప్పి ఒక హామీ ఇచ్చారు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు. కాకపోతే ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన వెళ్ళిపోయారు. తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిపోవడంతో పాటు చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకమైనటువంటి ప్రచారం కూడా చేశారు ఆయన. అందువల్ల ఆయనకి ఆ అవకాశం పోయింది. ఒకవేళ ఆయన కనుక తెలుగుదేశం పార్టీలో ఉన్నట్టయితే ఈవెన్ తెలంగాణ తెలుగుదేశం పార్టీ అయినప్పటికి కూడా ఆయనకి అవకాశం లభించి ఉండేది. కానీ ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిపోవడంతో పాటు చంద్రబాబు నాయుడు గారి ఓటమిని కాంక్షిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం మెట్లు కూడా ఆయన ఎక్కారు. ఆ స్థాయిలో విమర్శించారు కూడా చంద్రబాబు నాయుడు గారిని. యాక్చువల్గా ఆయన ఎన్టీ రామారావు గారికి వీరభక్తుడు.
ఆయన. సరే, ఆయన మరి ఎందుకు ఆ విధమైనటువంటి డెసిషన్ తీసుకున్నారో ఏమో, మొత్తానికి తెలుగుదేశం పార్టీతో డిటాచ్ అయిపోయారు. ఇప్పుడు ఉన్నది ప్రతిభా భారతి గారే సీనియర్గా ఎస్సీల్లో, ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఎస్సీల్లో ఆవిడకి ఇచ్చేటువంటి అవకాశం ఉందని అంటున్నారు. ఇక చిరంజీవి గారు ఇప్పుడు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి అశోక్ గజపతిరాజు గారికి ఇచ్చేశారు. చిరంజీవి గారికి గవర్నర్ పదవి ఇస్తారనేది గత కొంతకాలంగా వినిపిస్తుంది. అలాగే రాజ్యసభ కూడా వినిపించింది. ఈసారి ఒకవేళ ఎన్డీఏ కూటమికి గవర్నర్ పదవి ఇస్తే ఆంధ్రప్రదేశ్కి ఆ పదవిని జనసేనకి ఇచ్చే అవకాశం ఉంది అనేది కూడా వినిపిస్తుంది. ఒకవేళ జనసేనకి ఇస్తే కనుక ఆ పదవిని చిరంజీవి గారికి ఇస్తారు, చిరంజీవి గారికి ఇచ్చి తమిళనాడు గవర్నర్గా పంపిస్తారు అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది.
ఓకే.
సో కాబట్టి ఒకవేళ తెలుగుదేశం పార్టీకి ఇస్తేనేమో ఎస్సీలకు వెళ్ళే అవకాశం ఉంది, లేదు అది కనుక జనసేనకి ఇచ్చే పని అయితేనేమో చిరంజీవి గారికి ఆ పదవి వెళ్ళిపోయే అవకాశం ఉంది అనేది ఇట్లా రకరకాలుగా చర్చ జరుగుతుంది.
సరే, ఇప్పుడు ఈ పదవి ఎవరికైనా ఇచ్చే ముందు మరి ఏమైనా గొడవలు అయ్యే అవకాశం ఉందా? అంటే నాకెందుకు రావద్దు, మేమెందుకు తక్కువ అని చెప్పేసి ఇట్లా ఏమైనా గొడవలు అయ్యే అవకాశం ఉందా?
తెలుగుదేశం పార్టీలో అసలు గొడవలు ఛాన్సే లేదు కదా. తెలుగుదేశం పార్టీలో వన్స్ డిసైడ్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇంకా గొడవలు ఉండే ప్రసక్తే లేదు. ఇంతకుముందేమన్నా అలకలు, అసంతృప్తులు లేదంటే నిరసనలు ఉండేయేమో కానీ ఇప్పుడు 164 మంది ఎమ్మెల్యేలతోటి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 94% స్ట్రైక్ రేట్ తోటి తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించేటువంటి ధైర్యం కూడా ఎవరు చేయట్లా. కాబట్టి అలా వ్యతిరేకత ఉండే అవకాశం లేదు. పైగా గవర్నర్ పదవి, ఒకవేళ గవర్నర్ మరో గవర్నర్ పదవిని ఇస్తే కనుక కూటమికి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రాబబిలిటీస్ని లెక్కేసి మాట్లాడతారు అందరితోటి, ముందుగానే మాట్లాడి డిసైడ్ చేస్తారు.
ఓకే.
ఒకవేళ బీసీలకి ఇచ్చే పని అయితే కనుక ఇద్దరు పేర్లు వినపడుతున్నాయి. కేఈ కృష్ణమూర్తి గారి పేరు వినిపిస్తుంది, మాజీ మంత్రి, అలాగే యనమల రామకృష్ణ గారి పేరు వినిపిస్తుంది. కాకపోతే యనమల రామకృష్ణ గారు చేసిన తప్పు ఏంటంటే, మోత్కుపల్లి నరసింహరావు గారు ఏ విధంగా అయితే పార్టీ నుంచి డిటాచ్ అయిపోయి చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా ఆయన మీద వ్యతిరేకంగా దూషిస్తూ మాట్లాడారో, అదే తరహాలో యనమల రామకృష్ణ గారు ఆ మధ్య ఒక లెటర్ రాశారు చంద్రబాబు నాయుడు గారికి. దాంట్లో చౌదరి అనేటువంటి అంటే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంశాలను పొందుపరుస్తూ ఒక రకంగా ఆయన ఆక్రోశాన్ని వెళ్ళగక్కుతూ ఆ లెటర్లో పొందుపరిచారు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారి తర్వాత సీనియర్ ఎవరైనా ఉన్నారు పార్టీలు అంటే ఆయనే.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన పదవులు లేదేమో కానీ క్యాబినెట్ ర్యాంకు అంటే ప్రతిపక్ష నాయకుడికి ఉంటుంది, కానీ యనమల రామకృష్ణ గారికి కంటిన్యూగా ఆయనకి పదవులు ఉన్నాయి.
అవును.
ఏ రోజు ఆయన పదవులో లేకుండా లేరు. ఇప్పుడు కూడా ఆయన ఏమంటున్నారంటే నాకు రాజ్యసభ ఇస్తే నేను తీసుకుంటాను అన్నట్టుగా అంటున్నారు. కాకపోతే లోకేష్ గారు దానికి ఒప్పుకోవట్లేదు, సీనియర్స్ని ఇంకా పక్కన పెట్టేసేయండి, ఇప్పటికే చాలా ఇవ్వాల్సింది చాలా ఇచ్చేసాం అన్నట్టుగా వాళ్ళ అభిప్రాయం ఉందని చెప్పి పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇక కేఈ కృష్ణమూర్తి గారి పేరు వినపడుతుంది. కేఈ కృష్ణమూర్తి గారు రాయలసీమకు సంబంధించినటువంటి లీడరు. ఆయన కూడా తెలుగుదేశం పార్టీతోటి ఆల్మోస్ట్ యాక్టివ్గా లేరు. ప్లస్ తెలుగుదేశం పార్టీని గత ఎన్నికల్లో ఇబ్బంది పెట్టారు, పరోక్షంగా, ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఇబ్బంది పెట్టారు. ఆయన బ్రదర్ ఇద్దరికీ కీలకమైనటువంటి పదవులను అనుభవించారు. కాబట్టి ఆయనకు కూడా అవకాశం ఉండదు అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు కేఈ కృష్ణమూర్తి గారి పేరు అలాగే యనమల రామకృష్ణ గారిది వినిపిస్తుంది, కానీ సోషల్ మీడియాలో గత 2 రోజులు నిన్న ఇవాళ బాగా వినిపిస్తుంది, చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళినప్పటి నుంచి కూడా. కానీ అవకాశం లేదు అని చెప్పి తెలుస్తుంది. ఒకవేళ ఇస్తే ఎస్సీలకి ఇస్తారు అనేది ప్రతిభాభారతి గారి పేరు పరిశీలిస్తున్నారు అనేది. ఒకవేళ ఆవిడ కాకపోతే ఇంకెవరైనా ఎస్సీలు ఒకవేళ ఎలిజిబుల్ ఆ స్థాయిలో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళని ఇస్తారు, లేదంటే జనసేనకి ఇచ్చేసి చిరంజీవి గారికి ఆల్రెడీ రాజ్యాంగబద్ధ పదవి కావాలని చెప్పి కోరుకుంటున్నట్టు ఆ మధ్య వినిపించింది, pawan kalyan గారు ఆ విధంగా అనుకుంటున్నారని.
ఓకే.
సో కాబట్టి అటు వెళ్ళే అవకాశం ఉంది. సో కాబట్టి ఈ కాకుండా గవర్నర్ కాకుండా దౌత్యవేత్తలకు సంబంధించిన పదవులు కూడా ఉన్నాయి. అంబాసిడర్స్, దౌత్యవేత్తల్ని ఎవరు, దౌత్యవేత్తలు అంటే ఎవరు, కొంచెం ఉన్నత చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. లేదా సీనియర్స్ని కూడా అపాయింట్ చేయొచ్చు దౌత్యవేత్తలుగా. సో ఈ దౌత్యవేత్తలను కూడా ఆ పదవులు నామినేటెడ్ పోస్టులు కాబట్టి ఆ దౌత్యవేత్తల పదవులు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది అని అంటున్నారు. ఆ దౌత్యవేత్తలను ఎవరిని ఎంపిక చేస్తారు ఏంటి అనేది ఇంకా బయట రాలే పేర్లు. కాకపోతే మరో గవర్నర్ పదవి ఇస్తే ఎవరు అనే దాని మీద మాత్రం విస్తృతంగా సోషల్ మీడియా మార్కెట్లో ట్రోల్ అవుతున్న క్రమంలో ఈ పేర్లు మాత్రం మనం పరిగణలో తీసుకోవచ్చు. దౌత్యవేత్తలకు సంబంధించిన పదవులు కూడా వచ్చే అవకాశం ఉంది. అటు దౌత్యవేత్తలు ఇటు గవర్నర్ పదం ఇంకోటి కూడా వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. సో అది వస్తే కనుక ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు గారు వివాద రహితుడినే ఎంపిక చేస్తారు. ఇప్పుడు అశోక్ గజపతిరాజు వివాద రహితుడు. ఆయన ఎంపిక చేసిన తర్వాత అంత పార్టీలో అప్రిషియేషన్ తప్ప ఎక్కడ విమర్శలు లేవు.
అవును.
సో కాబట్టి ఆ వివాద రహితుడినే ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయి.
Thank you sir.